ప్రజల్ని మోసం చేయడానికి కె చంద్రబాబు అంకెల గారడి. సాయంత్రం ఆరు దాటాక యాభై ఒక్క లక్షల ఓట్లు ఎలా వచ్చాయి? ఏపీ ఎన్నికల చరిత్రలో ఎప్పుడూ ఇలా జరగలేదు. ఈవీఎంలపై ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి. బ్యాలెట్ పేపరే శరణ్యం. కౌంటింగ్ రోజున ఈవీఎం బ్యాటరీ ఛార్జింగ్ ఎలా పెరిగింది? వీవీపాట్ వీవీపాట్ స్లిప్పులు అడిగితే తగలబెట్టామన్నారు. ఛార్జింగ్ పెరగడం, స్లిప్పులు తగలబెట్టడం. విజయనగరంలో కౌంటింగ్ రోజున ఈవీఎం బ్యాటరీ ఛార్జింగ్ తొంభై తొమ్మిది శాతంగా ఉంది. కానీ పోలింగ్ రోజున అది అరవై శాతం మాత్రమే ఉంది. ఒక పోలింగ్ బూత్లో మరీ విడ్డూరం. హిందూపురం నియోజకవర్గంలోని ఒక పోలింగ్ బూత్లో మరీ విడ్డూరం జరిగింది. ఒకే రోజు ఒకే సమయాన జరిగిన ఎన్నికల్లో ఒక బూత్లో వైసీపీ ఎంపీ అభ్యర్థికి నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు వచ్చాయి. కానీ అదే బూత్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి కేవలం ఒక్క ఓటు మాత్రమే వచ్చింది. ఎంపీ అభ్యర్థికి నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు పడిన చోట ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక్క ఓటు పడడం ఈవీఎంల పనితీరుపై అనుమానాల్ని తావిస్తోంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజా ఉద్యమం సమర సంతకం. చంద్రబాబు సర్కారు తీరుపై కోట్ల మంది కన్నెర్ర. సాక్షి ఛానల్ని ఎలా బ్లాక్ చేస్తారు? వార్తా ఛానళ్లను అంధకారంలో నెట్టివేయడం అత్యంత తీవ్రమైన అంశం.